ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇక్కడైతే నెట్వర్క్ ప్రాబ్లం అయితే చాలా ఉంది. అసలు నెట్ అనేది ఎంతసేపు తిరుగుతూ ఉందో తిరుగుతూ ఉందో, అందుకనే మీకు విషెస్ కూడా లేట్గానే చెప్తున్నాను. అయితే ఇది ఇది వచ్చేసి ఉగాది ముందు రోజు అనమాట. ఇంకా పిల్లలకి బట్టలు తీద్దామని చెప్పేసి షాప్కి అయితే వెళ్తున్నాము. మా చిన్నోడు బాగానే ఉన్నాడు సైలెంట్గానే. మా పెద్ద బాబు ఏం చేశాడంటే వా బాటిల్తో వాటర్ పట్టుకున్నాడండి. బాటిల్ని వదిలేసేసి కాళ్ళ మీద పాడేసుకున్నాడు అనమాట. కాలు కొంచెం వాచింది, ఏదో ఒకటి దెబ్బ తగిలించుకుంటూ ఉంటాడు, అందుకనే కుంటుకుంటూ నడుస్తున్నాడు. ఇప్పుడు మా ఇంటి దగ్గర అనమాట, అత్తయ్య వాళ్ళ ఇంటి వెనకాలే ఉంది షాప్కి అయితే వెళ్తున్నాము. అక్కడ బట్టలు తీద్దామని. నేనైతే కొత్త బట్టలు ఏమీ అక్కడి నుంచి తీసుకురాలేదండి, ఇక్కడే కొనొచ్చు, ఇంకా ఎందుకులే మోత బరువు అని చెప్పేసి అక్కడ కొనడం ఎందుకు, ఇక్కడే కొంటే అయిపోతుంది కదా అని. హోల్సేల్ షాప్ అనమాట, తెలిసిన వాళ్ళదే, ఇదంతా కూడా తెలిసిన వాళ్ళదే. ఇంకా మా వాడేమో బట్టలు ఇప్పేయడానికి రెడీగా ఉన్నాడు, అంటే ట్రైల్ వేయడానికి అనమాట. మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఆ చీకట్లో మళ్ళీ వెనక్కి రావడం ఎందుకని ఇక్కడే చూసుకుంటే చాలా బాగున్నాయి. బా మంచి కలర్స్ సెలెక్ట్ చేసుకున్నారండి, వీళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. మేము యాక్చువల్గా అయితే టీ షర్ట్స్ కోసం అయితే వెళ్ళాం. కాలర్ నెక్ అయినా పర్లేదు, లేదంటే నార్మల్ రౌండ్ నెక్ అయినా పర్లేదు అనుకున్నాం. కానీ వీళ్ళకి కొంచెం ఏమంటారు ఈ మెచ్యూరిటీ వచ్చింది కదా, వాళ్ళే సెలెక్ట్ చేసేసుకుంటున్నారు అనమాట, మాకు ఇవి కావాలి అని. ఫైనల్గా అయితే సెలెక్ట్ చేసుకున్నారు. బిల్లు వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అయింది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అండి, చేపలు వచ్చినాయి అనమాట ఇటువైపుకి. అయితే తీసుకోమంటే చేపలు తీసుకున్నారు, ఒక రెండు చేపలు అయితే తీసుకున్నారు ఇగురు పెట్టడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిరొయ్యలు ఉన్నాయండి. ఈ మధ్యన నేను తెగ వీడియోస్ చూస్తున్నాను అనమాట. ప్రతి యూట్యూబరు రివ్యూస్ ఇస్తున్నారు కదా, ఇక్కడ పచ్చళ్ళు కొన్నాం బాగాలేదు, అక్కడ కొన్నాం ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని. సో నేనైతే అలాంటి రివ్యూస్ ఏం చేయనులేండి, క్లాతుల మీద వాటి మీద చేస్తాను తప్ప ఇలాంటి ఫుడ్ల మీద చేయను రివ్యూస్ అనేవి. అయితే ఇంకా నేనే పెట్టుకుందామని చెప్పేసి బాగా ఇంట్రెస్ట్ కలిగిందనమాట. చూసి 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 ఆ వీడియోస్ చూసి చూసి ఎందుకులే ఆ బాగలేనప్పుడు తీసుకుంటాము వాళ్ళు. అయినా ఆన్లైన్లో ఏమని తీసుకోమండి ఫుడ్ అయితే ఎక్కువ, చాలా కాస్ట్ చెప్తారనమాట. వన్ కేజీ లెవెన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. అయితే మేము వన్ కేజీ మీద కొంచెం ఎక్కువే ఉంది పచ్చిరొయ్యలు తీసుకున్నాము. అదే నేను పికిల్ పెడదామని, పచ్చిరొయ్యలు పికిల్ పెడదామని. సో తీసుకుని పక్కన పెట్టాను. ఒక వన్ అవర్ తర్వాత వచ్చి క్లీన్ చేస్తానని చెప్పింది అనమాట ఆ ఆంటీ. ఇంకా మా చెట్లు చూపిస్తానండి. లాస్ట్ టైం చాలా చిన్నగా ఉన్నాయి, త్రీ మంత్స్లోనే చాలా ఏమంటారు కాయలు కూడా కాసేసినాయి అనమాట. చాలా డెవలప్మెంట్ అయితే వచ్చింది. ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా. నేను తీసుకెళ్దామంటే ముందు రోజే కోసి కట్ చేసి కూర వండేశారనమాట. చాలా లేతగా ఉన్నాయండి వంకాయలు. దీంతో కర్రీ చేసుకుంటే మంచిగా వెన్నలాగా వెళ్ళిపోతుంది లోపలికి, అంత బాగుంటుంది. చూసారా, ఇది చాలా పెద్దగా అయిపోయింది చెట్టు. తర్వాత వచ్చేసి సన్న మల్లె, సూది మల్లె అంటారు చూసారా, ఆ మల్లె కూడా ఉంది. వాటి కూడా పూలు బాగానే వస్తున్నాయి, బాగానే ఉన్నాయి వంకాయలు. ఇంక నేనైతే ఏం తీయలేండి, కట్ చేయను, ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి.
ఇవన్నీ సూది మల్లి బాగా వచ్చినాయి. ఇవన్నీ నల్లమట్టి అండి. నల్లమట్టి ఉంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. నల్లమట్టి లేకపోతే ఎర్రమంటి. ఈయనేమో చీమలు మందు వేస్తున్నారు. చీమలు ఉన్నాయంట, పక్కకు వేస్తున్నారు. మళ్ళీ దగ్గరగా వేస్తే ఆ నీళ్ళు వెళ్తాయి కదా, మళ్ళీ ప్రమాదం అని చెప్పేసి. ఇంకో ఇడ్లీలు అయితే పొద్దున మార్నింగ్ అనమాట బ్రేక్ఫాస్ట్. కూరాకు ఇడ్లీ చేస్తున్నారు. కూరాకు ఇడ్లీ అంటే మా అంటే చెన్నై వాళ్ళకి బాగా తెలుస్తుంది, చికెన్ పులుసు అంటారు. యాక్చువల్గా చెప్పాలంటే చికెన్ పులుసు కొంచెం టైం పడుతుందిలేండి. ఇంకా పిల్లలకి బూస్ట్ అయితే ఇస్తున్నాను, టైం పట్టేటట్టుంది, మళ్ళీ వీళ్ళు ఆకలేస్తారని చెప్పేసి. మామూలుగా అయితే వీళ్ళు బూస్ట్ కానీ ఏది కానీ అసలు తినరనమాట, తాగరు తినరు, ఏవి తినరు, సరిగ్గా తాగరు కూడా. అయినా సరే ఈరోజు బలవంతంగా తాగించాను, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఇద్దరికి బూస్ట్ కలిపేసి నేను కూడా బూస్ట్ పాలు అయితే తాగాను, మళ్ళీ నీరసం వస్తుంది కదా. కానీ ఇక్కడ టైం ఏంటో ఎయిట్ అయినా కూడా ఏదో చాలా టైం అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇప్పుడు టైం చూసి ఎయిట్ అయింది, ఏదో టెన్ టెన్ థర్టీలా అనిపించింది. మా ఇంటి దగ్గర అయితే పరిగెట్టేస్తుంది టైము, అదేంటి ఇప్పటికీ అర్థం కాదు, అసలు అప్పుడే అయిపోయిందా టైం అనిపిస్తుంది. కానీ ఇక్కడ అలా లేదు. తర్వాత ఇంకొకరు వచ్చారండి. ఇంకొకరు వచ్చి యాక్చువల్గా ఫస్ట్ టైం తీసుకున్న చేపలకైతే బేరం కుదరలేదనమాట. ఇంత రేట్ చెప్పే వద్దులే అని చెప్పేసి పంపించేశారు. ఇంకొకరు ఆవిరనమాట, రెగ్యులర్గా వస్తారనమాట. వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నారు ఇంకో రెండు చేపలు. దీని పేరు కొయ్యంగా ఏదో అంటారండి. ఇగురు పెట్టుకోవాలన్నమాట, పులుసు పెట్టుకుంటే బాగోదు. రెండు చిన్నగా ఉన్నాయి చెప్పేసి తీసుకున్నారు. తీసుకుని కర్రీ అయితే వండేశారు. వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారండి, ఇచ్చేస్తారనమాట. ఇక్కడ మనకి ఇంకా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఉన్నాయి. ఆసిన చేపలు కూడా ఉన్నాయి. మా ఫాదర్కి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు ఊరు వచ్చినా కూడా వీలైతే తీసుకో తీసుకో అంటారు. మరి అన్ని రోజులు నిలవ ఉంటాయా? మండే రిటర్న్ వెళ్తాం అన్నమాట మేము. మండే అంటే ట్యూస్డే వరకు అనమాట. ట్యూస్డే వరకు ఉంటాయా అంటే ఉంటాయని చెప్పారు. అందుకని మేము హండ్రెడ్ రూపీస్, మా డాడీ వాళ్ళకేమో హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాం. మొత్తం టెన్ వచ్చినాయి. ఇవి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే వండుకునేటప్పుడు తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం. తర్వాత మరి వెళ్తాం కదా, మరి ట్యూస్డే వరకు ఉంటాయా ఉండవా అనేది డౌటు. ఇవి ఫ్రై చేసి ఏ ఏదో చేస్తారండి చేపల్ని, ఎండలో ఆరబెడతారు, ఏదో చేస్తారు సంథింగ్. చిక్కుడుకాయ వేసుకుని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకున్నా పర్లేదు, నేను కూడా తింటాను. కానీ పెద్దవి ఇంకా బాగుంటాయంట, కొంచెం దలసరిగా పెద్దగా ఉన్న చేపలు అయితే బాగుంటాయంట. ఇక బేరాలు ఆడుతున్నారనమాట. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్. ఇంకా రెండు ఎగస్ట్రాని ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకొకరు అంటే నా మాకనమాట, మాకు కూడా అంతే. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మరి ఎన్ని వేస్తుందో తెలియదు, అప్పుడు లెక్క పెట్టలేదు మేమేమిని. అన్నీ వేసాను, మీకు ఎంత వేసానో ఇందులో కూడా అంతే వేసానని చెప్పింది. మేబీ అన్నీ కావచ్చులేండి, ఎక్కువే ఉన్నాయి కదా. ఇది ఒక హండ్రెడ్ రూపీస్, ఇది హండ్రెడ్, అది హండ్రెడ్, మొత్తానికి టూ హండ్రెడ్.
మళ్ళీ ఇంకో రెండు ఎక్కువ వేసినట్టున్నారు. ఇది వచ్చేసి ఇదొక కవర్, అదొక కవర్ అనమాట. ఇదో మాకు ఒకటేమో మా వాళ్ళకి. ఇవన్నీ మోసుకెళ్ళాలి. ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ మోస్ మోయటానికే ఇబ్బంది అనమాట పిల్లలతో కదా. అందుకని ఈసారి లగేజ్ ఎక్కువ తెచ్చుకోలేదండి. బట్టలు అయితే నాలుగే నాలుగు జతలు పిల్లలకి, నేను నాలుగే జతలు, అవే ఉతుక్కుని అవే వేసుకుంటాం. ఎలాగో ఎండాకాలం కాబట్టి మనకి బట్టలు ఆరవని బెంగ ఉండదు. వన్ అవర్లో ఆరిపోతున్నాయి అనమాట. ఫుల్ హీటు, మామూలుగా లేదు. మీరు చూసుకుని రండి. మీరు ఊరు రావాలి అనుకుంటే మాత్రం సమ్మర్ హాలిడేస్లో. నాకు తెలిసి సమ్మర్ ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది, నాకంటే అంతలా తెలియదు కానీ నేను చాలా తక్కువ. ఇంకో పిల్లులు తిరుగుతూ ఉన్నాయి, నేను పక్క నుంచి వీడియో తీస్తున్నాను. ఈ మూడైతే తీసుకున్నట్టున్నారండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకు కూడా స్నానాలు చేయించేసాను నేనైతేని. బట్టలకి పసుపు బట్టు అది పసుపు బొట్లు పెట్టేసి ఇంకా మా వాడు చిన్నోడు రెడీ అయిపోయాడు. ఫోటో దిగుతుంటే ఎలాగ పోజిస్తున్నారు చూడండి, భలే ఉంది కదా డ్రెస్, బాగా మ్యాచ్ అంటే వీడి కలర్కి బాగా సెట్ అయింది. వాడి సెలెక్షన్ లేండి, నేనేం సెలెక్ట్ చేయలేదు. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను అనమాట, ఎలా ఉంది డాడీ అంటే వాళ్ళ డాడీ కూడా మురిసిపోయాడు, భలే ఉందిరా నీకు ఇది డ్రెస్ అని చెప్పేసి ఇంకా ఫోటోల మీద ఫోటోలు తీసుకున్నాడు అనమాట. ఫోటోలు తీసి మళ్ళీ చూపించాలి, ఎలా తీసానో ఏంటనే చూపించాలి. దూరంగా వెళ్తున్నాడు చూడండి, వీడియోలో పెట్టమంటున్నాడు అనమాట. వీడియోలో పెట్టమ్మా మీకోసమే, నేను వీడియోలో పెడతానని చెప్తా ఉంటాను కదా. అలాగా స్టాచ్యూలాగా నిలబడ్డం. మా పెద్దోడేమో అక్కడి నుంచి అరుస్తూ ఉన్నాడు, అమ్మ నన్ను కూడా రెడీ చేయించు, నన్ను కూడా రెడీ చేయించు, నన్ను కూడా వీడియో తీయని. సో ఇది ఇది అయిపోయిన తర్వాత ఇంకో మా పెద్దోడు, ఇది డ్రెస్, మా పెద్దోడు డ్రెస్. వీడు కూడా నాలుగు ఫోటోలు తీసేసి ఒక రెండు వీడియో అయితే షూట్ చేశాను. వాళ్ళ నాన్నమ్మకు చూపిస్తున్నాడు అనమాట వెళ్ళి. పాపం కుంటుతున్నాడండి, దెబ్బ బాగా గట్టిగా తగిలింది పాపం. ఏముంది, పెద్ద బాటిల్ వచ్చి కా కాళ్ళ మీద పడిపోయింది అనమాట. నీళ్ళ బాటిల్ గట్టిగా తగిలినట్టుంది, చిన్న ఏలు కదా, వాచింది, నడలేకపోతుంది, నొప్పిగా ఉందంట. నేను స్టాండ్ తెచ్చేసుకున్నానండి బ్యాగ్లో పెట్టుకుని. ఇంకా వాళ్ళ డాడీకి వెళ్ళి చూపిస్తే వాళ్ళ డాడీ కూడా రెండు మూడు ఫోటోలు తీసుకున్నాడు స్టేటస్లో పెట్టుకోవడానికి. ఇంకా ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరూ కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకుని ఇంకా టెంపుల్కి వెళ్ళారనమాట. పక్కనే ఉంది టెంపుల్, అక్కడికి వెళ్ళి వచ్చారు. తర్వాత వచ్చేసి అంతలోపు కూరాకు ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. భలే ఉంది కదా కలరు, టేస్ట్ కూడా అంతకు మించి ఉందనమాట. ఏమీ లేదు, ఉల్లిపాయలు, ఇంకా ఇంకొచ్చేసి ఒక టమాటా, దాచిన చెక్క, లవంగాలు, అదే మనకి బిర్యానీ సామాన్లు ఏముంటాయి అవి. నేను ఆల్రెడీ మన ఇంటి దగ్గర చేసినప్పుడు చూపించాను. దీనికి ఒక మసాలా ఉంటుంది, ఆ మసాలా వేసుకోవాలి. ఉప్పు తక్కువైందంటే వీళ్ళు కల్లుప్పే వాడతారు మా అత్తయ్య గారు, నార్మల్ సాల్ట్ ఓన్లీ పెరుగులోకే వాడతారంట. కర్రీస్ వండేటప్పుడు మాత్రం సాల్టే వాడతారనమాట. ఇంకా పిల్లలు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడికి గుడికి వెళ్ళి వచ్చారు కదా, ఇంకా తినేస్తున్నారు. మళ్ళీ షర్ట్ వేసుకుంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి తీసేశారనమాట. బనియన్స్ కూడా అక్కడే తీసుకున్నామండి, భలే ఉన్నాయి పిల్లలకి, బాగా సెట్ అయిపోయినాయి.
మా వాడు ఏదో మాట్లాడుతున్నాడు. ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని చూస్తూ ఉన్నారన్నమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తింటున్నారు ఏంటక్క అని. తింటామండి ఈరోజు, మరి తినే టైమే కదా. ఇంక మేమైతే వెళ్ళలేదు గుడికి, పిల్లలు వెళ్ళొచ్చారనమాట. నార్మల్గా దండం పెట్టుకుని వచ్చాము మనము, మేము వెళ్ళలేదులేండి గుడికి. చూడండి భలే ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. కాజు పేస్ట్ వేశారు దీంట్లో. తర్వాత వచ్చేసి దాని పేరేంటి ఏమంటారు దాన్ని, కొబ్బరి పొడి, కొబ్బరి పొడి వేశారు. కొబ్బరి పొడి వేసి చేశారనమాట. బాగుంది టేస్ట్, చి మరీ చిక్కగా కాదు. ఇందులో నాకైతే చికెన్ ముక్కలు ఇష్టం, పిల్లలు కూడా ఇదే ఇష్టంగా తింటారు. వీళ్ళు ఏమంటారంటే ఆ చికెన్లో ఉన్నదంతా కూడా మనకి ఆ పులుసులోకి వచ్చేస్తుంది, పులుసే టేస్ట్గా ఉంటారంటారు. కానీ నాకు చికెన్ కూడా ఇష్టమే. దీంట్లో పులుసు బాగుంటుంది, చికెన్ బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తినాలండి. మరీ కారం ఉండదు, కమ్మగా ఉంటుంది. అంటే వేసుకోవచ్చు కారము, కానీ పిల్లలు తింటారు కదా అని చెప్పేసి తక్కువ వేస్తారనమాట. ఇది తిన్న తర్వాత మనం అన్నం కూడా కడుపు నిండా తినలేమండి, ఇదే సరిపోతుంది ఫుల్లు. అయితే చెన్నైలో మాత్రం మెడ్రాస్లో అందరూ ప్రతి ఆదివారం ఇదే చేసుకుంటారంట. అసలు ఎవరింటికి వెళ్ళినా కూడా రెండు ఇడ్లీలు చికెన్ పులుసు పెడతారంట, ఖచ్చితంగా చేసుకుంటారంట. ఇంక ఇవన్నీ లోపు ఆ ఆంటీ కూడా వచ్చేసారండి. వచ్చేసి క్లీన్ చేస్తున్నారనమాట. పిల్లులు అయితే తెగ తిరుగుతున్నాయి వీళ్ళ చుట్టూ, మీకు తెలిసిందే కదా. అయితే ఇక్కడ ఈ ఆంటీ చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఏంటంటే ఎవ్వరు కొనలేదంట చేపలు, పాపం ఎవ్వరు కొనలేదండి, అన్నీ ఉండిపోయినాయి, మీరైనా తీసుకోనంటే వద్దు మాకు ఇంకా అని చెప్పామన్నమాట. అందరూ ఈ టైంలో కోడిని కోసుకుని నైవేద్యాలు పెట్టుకుంటారండి. అందరు చికెన్లు అవి ఉంటాయి తప్ప ఫిష్లు అవి తీసుకోరు. మళ్ళీ పైగా రొయ్యలు తీసుకున్నారంట. రొయ్యలు తీసుకున్నారు కానీ ఫిష్లు ఎవరు తీసుకోలేదని చాలా బాధపడింది అనమాట. అన్నీ మిగిలిపోయినాయి, అన్నీ మిగిలిపోయినాయి, ఇంకెన్ని మిగిలిపోయినాయో. ఏం చేస్తాం, మనం మాత్రం ఎక్కువ ఏం చేయలేం కదా. తర్వాత వచ్చేసి ఇంకా పచ్చడి కోసం అయితే రెడీ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తే ఇంకా అత్తయ్య గారు చూసుకుంటారనమాట. సగమే వేయమన్నారు, బాగా పుల్లగా ఉంది సగమేమని. శారీ కట్టుకుందాం అనుకున్నానండి. ఇక్కడ వాతావరణం, శారీ తెచ్చుకున్నాను, ఇక్కడ వాతావరణం చూసి భయం వేసేసింది. అమ్మో శారీ కట్టుకుంటే ఒక్క నిమిషంలోనే మొత్తం తడిచిపోతామని చెప్పేసి డ్రెస్ అయితే కొంచెం లూజ్గా ఉంటుంది అట్లా, శారీ అయితే మరి బ్లౌజ్ దగ్గర టైట్గా ఉంటుంది కదా, ఇంకా మన వల్ల కాదని చెప్పేసి వేసుకోలేదన్నమాట. అంత హీట్ ఉంది, బాగా ఉంది హీటు. ఇప్పుడు స్నానం చేసి వచ్చిన ఐదు నిమిషాలకే మొత్తం చెమటలు కారిపోతున్నాయి అన్నమాట. ఇంకా అన్నిటికీ డిసైడ్ అయ్యి వచ్చాంలేండి, అలాగే ఉంటుంది హీట్ అని. ఎందుకైనా మంచిదని చెప్పేసి తెచ్చుకున్నాను శారీ, కానీ కట్టలేదు. వీలైతే సాయంత్రం కట్టుకోవాలి కొంచెం చల్లబడిన తర్వాత. ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి, ఇది ప్యాడ్ ఉండాలి, మరి ఎక్కడుందో ఏంటో అర్థం కావట్లేదు. నేను పోయినసారి వచ్చినప్పుడు అయితే ఉంది, ఈసారి లేదు. వెజిటేబుల్ కట్ చేయడానికి ఇంకా ప్లేట్లోనే కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయమని చెప్పారు. మనకు అసలే ముక్కలు కట్ చేయడంలో చాలా వీక్ కదా, అయినా సరే చాలా చిన్నగానే కట్ చేశానులేండి.
ఇంకా తర్వాత వచ్చేసి ఇది ఉంది కదా కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ ముక్క కూడా కొట్టేసి దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. వేపాకు నేను దొరుకుతుందండి, ఇక్కడే దొరుకుతుంది వేపాకు. నేను వీలైతే దీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంటే వేపాకు ఇక్కడ తీసుకొచ్చామన్నమాట, చెట్టు మీద ఉంటుంది, మనం ఒక గెడ పట్టి లాగడమే. సో దీంట్లో షేర్ చేశాను అనుకున్నాను కానీ షేర్ చేయలేదు అనుకుంటా, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు ఆ క్లిప్ అనేది. అయితే ఇంకా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని పక్కన పెట్టేశాను. కొబ్బరికాయ ముక్కలు కూడా అంతే. అందులోపు ఈ ఆంటీ కూడా మొత్తం క్లీన్ చేస్తారండి. క్లీన్ చేసిన తర్వాత ఇంకోండి ఈ చేపలను కూడా క్లీన్ చేస్తారు. ఇంకా అలా చేస్తారనమాట క్లీనింగ్ అనేది. మనకి వస్తుంది కానీ ఇంకా స్నానాలు చేసేసాం అనమాట. లేట్గా వచ్చింది ఆంటీ. ఇంకా ఆంటీ రాకపోతే ఇంకా మేమే చేసుకోవాలండి, వాళ్ళే చేసిస్తారు అంతా దీంట్లోనే మొత్తం కూడానే. అంటే అమౌంట్ అంతా కూడా దీంట్లోనే అనమాట, వాళ్ళు సపరేట్గా ఏం అడగరు. ఇదిగోండి రెడీ అయిపోయింది. బెల్లం వేసేసి ఇప్పుడు శనగపప్పు మేమైతే గట్టిగా చేసుకుంటాం, ఆంధ్ర సైడ్ గట్టిగా చేసుకుంటారు, తెలంగాణ సైడ్ పలచగా చేసుకుంటారు అనమాట. ఇంకా అరటిపళ్ళు, వేప పువ్వు, శనగపప్పు, చెరుకు కూడా వేసుకుంటారు కానీ లేదు, కొంచెం చింతపండు కూడా వేసుకుంటారంట. ఇంకా మా అత్తయ్య గారు అయితే చింతపండు వేయరు, ఎందుకంటే ఆల్రెడీ మనకి మ్యా అది మనకి మామిడికాయ పులిపే కదా, చింతపండు వేయరు అనమాట. శనగపప్పు, బెల్లము, చింతపండు, వేపాకు, ఇంకొచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటారంట కొంతమంది, కానీ అత్తయ్య గారు వేయలేదు. ఇది వేపాకు అనమాట, అది సారీ వేప పువ్వు, కొబ్బరికాయ ముక్కలు, ఈ మూడు మొత్తం ఇవన్నీ మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. అరటిపళ్ళు ఏడు, మూడు నాలుగు ఐదు ఏడు మొత్తం అయిపోయిందండి. కలిపేయటం ఎంత, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అన్నీ కలిపేసుకుంటే అయిపోయింది. ఇంకా పూజ కూడా అయిపోయింది. పూజ అంతా చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు తినేసి ఇంకా మళ్ళీ వంట పని. ఏం స్పెషల్ చేసామో వీడియోలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. నాకైతే ఇలాగా అరిటాకులు తినడం అంటే చాలా ఇష్టము. ఎప్పుడు వచ్చినా సరే, నేను ఎప్పుడు వచ్చినా సరే అరిటాకుల్లో ఏమని చెప్తాను. నేను అరిటాకులు కంపల్సరీ తెప్పిస్తానండి. పేపర్ ప్లేట్ల కన్నా అరిటాకుల్లో తినడమే నాకు ఇష్టం అనమాట. అక్కడ దొరుకుతాయా దొరకవా అనేది కాదు, కానీ ఇక్కడైతే ఇంకా డబ్బులు పెట్టి కొనక్కర్లేదు. కొన్ని చోట్ల కొన్న వాళ్ళే ఇస్తారన్నమాట. ప్రతి ఇంట్లో ఏదో ఒక చెట్టు ఉంటూనే ఉంటుంది, లేదు అంటే కొనుక్కుంటే సరిపోతుంది. కానీ తినాలని ఇంట్రెస్ట్ నాకు అంతే. ఇంకా మేమంతా కూడా ప్రసాదాలు తినేసి వంట పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. కర్రీ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇంకా. అంటే నేను పనిలో బిజీగా ఉండి ఎలా చేశారు ఏంటనేది చూడలేదనమాట. నేను చూపిస్తాను చూడండి. కింద పడిపోయింది ప్లేట్, పెట్టకూడదు మనం కుదపాలంతే, పెట్టకూడదు. ఇగురు అనమాట, చేపల ఇగురు. మొత్తం అయ్యాక నేను వీడియో చూస్తా చూపిస్తాలేండి. ఇంకో మోస్ట్లీ అయిపోయినట్టే.
ఇంకా లాస్ట్కి వచ్చేసింది. ఒక ఐదు నిమిషాలు అయితే ఇంక ఇలా కుదపాలన్నమాట. పులుసు కాదండి, ఇగురు దగ్గరికి అయ్యాక ఇగురు అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గారెలండి. పొట్టు మినపప్పుతోటి గారెలు అనమాట. ఈ మినపప్పు క్లీనింగ్లోనే ఉంటుంది పెద్ద ప్రాసెస్. నాకు అలవాటు అయిపోయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాను, కానీ అలవాటు అయిపోయింది. ఇవంతా తీసేసి క్లీన్ చేస్తాను. మా వాడు తీస్తున్నాడు వీడియో అటు ఇటు అడ్డంగా. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. కొత్త కొత్తలాడుతూ ఉంది చూసారా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా పప్పు అంతా క్లీన్ చేసి ఇంకా గ్రైండర్లో వేసేసాం అనమాట. వేసిన తర్వాత గారెలు వేసేసారు. గారెలు అయితే చాలా బాగున్నాయి. పొట్టు మినపప్పుతో చేసిన గారెలు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఉంటారు కదా. ఒక ఆంటీ వచ్చారు, బూరెలు చేశారంటే లేదు ఇంకా వీళ్ళు వద్దని చెప్పారు. మేమే వద్దన్నాంలేండి, ఇవన్నీ తినలేంలే వద్దంటే ఇంకా ఆ ఆంటీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. బాగున్నాయి బూరెలు అయితే చేస్తా అని చెప్పారు, కానీ నేనే వద్దని చెప్పాను. ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా, తినేవాళ్ళు కూడా లేరు కదా, అందుకని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా గారెలు పిల్లల కోసమేమో అని పచ్చిమిరపకాయలు వేస్తే తినరు కదా, నార్మల్ ప్లెయిన్ వేశారు. ఇంకా మేము పచ్చిమిరపకాయలు ఇంకా అవన్నీ వేసుకుని మేము వేసుకున్నాము. ఇంక ఈ వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నా ప్రాసెస్ స్టార్ట్ అయింది. చెప్పాను కదా రొయ్యలు పచ్చడి పెట్టాము, టేస్ట్ ఎలా ఉందో చూడాలి. డబ్బులు అయితే బాగానే అయినాయండి. త్రీ హండ్రెడ్ రూపీస్ పైన అయ్యిందనమాట. త్రీ హండ్రెడ్ అయినాయి. ఒక్క కేజీ పావు ఉంది. కేజీ పావు వచ్చేసి మనకి రొయ్యలు ఉన్నాయన్నమాట. కేజీ పావు రొయ్యలు వాటికి కరెక్ట్గా క్వాంటిటీ తగ్గట్టు చేశాను. సేమ్ చికెన్ చేసినట్టేనండి ప్రాసెస్. నేను చూసాను వీడియో, సేమ్ అదే ప్రాసెస్ అనమాట, ఏమీ తేడా లేదు. కానీ ఈసారి నేను కేజీకి చేశాను. కానీ కేజీకి పేరే కానీ మొత్తం తయారైన తర్వాత ఒక పావు కిలో అంత ఉందండి అంతే. ఇవి చిన్న చిన్న రొయ్యలు అనమాట. ఆల్రెడీ నేను ఉప్పు వేసేసి ఆవిడ అన్నీ కడిగేసి ఇచ్చింది మాకు. శుభ్రంగా ఉప్పు నిమ్మకాయ వేసేసి కలిపేసి కడిగేసి శుభ్రంగా ఇచ్చింది. నేను ఇప్పుడు ఏం చేశాను అంటే పసుపు ఉప్పు వేసేసి మగ్గబెడుతున్నాను అనమాట. ఇందులోంచి మనకి వాటర్ ఎక్కువ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు మనం మగ్గబెట్టేసుకోవాలి. సేమ్ చికెన్ లాగే, సేమ్ చికెన్ ఒక చికెన్ పిక్కలు తర్వాత వచ్చేసి మనకి రొయ్యల పిక్కలు సేమ్ ప్రాసెస్, ఏం తేడా లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి చికెన్ గోంగూర పచ్చడి అవన్నీ కూడా మళ్ళీ అదంతా ఒకటి ప్రాసెస్ అనమాట. ఎన్ని వాటర్ వచ్చినాయి చూసారా, చిన్న చిన్నగా అయిపోయినాయి. చిన్న రొయ్యలు అయితేనే టేస్ట్ బాగుంటుందంట కదా, పెద్ద అయితే బాగో అన్నారు. సో చిన్న చిన్న రొయ్యలు అన్నీ కూడా మళ్ళీ సగం వరకు అయిందా, మళ్ళీ ఇదంతా వాటర్ అంతా అయిపోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసానండి, ఉప్పు పసుపు ఆయిల్ వేసేసి ఇందులోంచి వాటర్ అంతా పోయే వరకు చేశాను అనమాట. ఇంకా కొద్దిగా ఉన్నాయి వాటరు, సో ఇది పోయిందనుకోండి వాటర్ అనేవి. ఇప్పుడు నూనెలో ఫ్రై చేసేయాలి. అంతకంటే ముందు దీనికి మసాలా ఉంటుంది కదా, మసాలా కోసము ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు, మెంతులు ఒకటే స్కిప్ చేశాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు, దాల్చిన చెక్క, లవంగాలు, నాలుగు లవంగాలు, కేజీ కదా ఇది, నాలుగు లవంగాలు, తర్వాత వచ్చేసి ఇలాచి, ఇవన్నీ ఫ్రై చేసేసుకుని నేను కల్లుప్పు వేసి ఫ్రై చేశాను. కల్లుప్పు ఎందుకు వేసానంటే దాంట్లో ఏమైనా తడి ఉంటే, చెమ్మ ఏమైనా ఉంటే మనకి ఈ ఫ్రై చేస్తే పోతుందంట. లేదంటే ఎండకైనా పెట్టచ్చు, కానీ ఎండకి ఇంకా పెట్టేంత టైం లేదు. అందుకని చెప్పేసి ఏం చేశానంటే దీంతోనే ఫ్రై చేశాను. ఇప్పుడు నాకైతే ఇవంతా కూడా తడి లేకుండా మొత్తం మగ్గిపోయిందండి. దీన్ని తీసేసి పక్కన పెట్టేసి నేను పక్కన అవిచి పెట్టుకున్నాను అనమాట. అది కూడా లైట్గా ఫ్రై చేయాలి మసాలాలు, అంటే అందులో ఉన్న తడిదనం పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాల వరకు చిన్న మంట మీద బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇదిగోండి ఇవన్నీ వేసేసి ఫ్రై చేసాను. జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అంతే, అంతకు మించి ఏం కాదు. కొద్దిగా లైట్గా లైట్గా ఫ్రై చేసేయాలి. ఇదిగో కల్లుప్పు వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసేయాలి, ఎందుకంటే దాంట్లో ఏమైనా తడి ఉంటుంది కదా అందుకుని. నిమ్మకాయలు ఖచ్చితంగా వేసుకోవాలండి, నిమ్మకాయలు వేసుకోకపోతే మనకి పులుపు ఉండదు అనమాట. రెండు పెద్ద పెద్ద నిమ్మకాయలు మూడు వేసాను, సరిపోయింది. లాస్ట్లో వేసుకోవాలి చల్లారిన తర్వాత మొత్తం కూడా. సో ఇది కూడా ఫ్రై అయిపోయిందండి. దీన్ని మిక్సీ పట్టేస్తాను, దేంట్లోకి తీసేసుకుని ఒక ప్లేట్లోకి చల్లారిన తర్వాత మిక్సీ పట్టే ఐదు నిమిషాల్లో చెమటలు కారిపోయినాయండి మొత్తం కూడా. మొత్తం స్నానం చేసినట్టు అయిపోతుంది అనమాట. అలా ఉంటే మనకి వేడి అలా ఉందన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేశాను కదా రొయ్యలు, ఇవి వేసేసి బాగా డీప్ ఫ్రై చేసాను. కానీ ఎందుకు నురగైతే ఉంది, మరి నురగ పోలేదు, మరి ఎందుకు నురగ ఉంటుందేమో మరి అలాగా. ఇదిగోండి సగమే ఫ్రై అయింది, ఇలా కాదు రెడ్ కలర్ వచ్చేయాలంట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ ఫ్రై చేయాలి. ఈ మధ్యన ఈ పచ్చల గోల ఎక్కువైపోయింది కదా యూట్యూబ్లో, ఇంకా నాకు కూడా బ్రెయిన్ అంతా అదే నడుస్తుంది అనమాట, మనం పెట్టుకుందాం మనం పెట్టుకుందామని. మొన్న చికెన్ పికిల్ పెట్టాను, బాగుంది, కానీ ముక్క గట్టిగా ఉంది అలాగే ఉంటుందని చెప్పారు చాలామంది. ఇంకా ఇది ఎలా ఉంటుందో చూడాలి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇంటికి వెళ్ళగానే, రెండు రోజులు ఎలాగో మగ్గాలి కదా. ఇదిగోండి సేమ్ కాస్ట్ ఉందండి, ఏదో ఇక్కడ కొంచెం తక్కువ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఆ కేజీకి ఎంత అయితే ఉంటాయో మా ఊర్లో అలాగే ఉన్నాయి ఇక్కడ కూడా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదంతా పచ్చివాసనతో పోయి కలర్ మారాలన్నమాట, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకు ఈ నురగ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు, అలా వస్తుందేమో మరి, నురగైతే వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలండి చిన్న మంట మీద. కలర్ కూడా మారింది చూసారు, రొయ్యలు రెడ్ కలర్ వచ్చినాయి కదా, అలా రావాలంట. అసలు ఆ రొయ్యలు కనే కనిపించట్లేదండి, అంత చిన్న సైజు ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసి ఇదిగోండి ఈ కలర్ వచ్చినాయి అన్నమాట. మనం అడుగంటనివ్వకూడదు, మాడ మాడకూడదు మసాలా, మాడకుండా కలపాలి. చూడండి బాగానే ఉంది. చిన్న మంట మీద చేస్తున్నాను ప్రాసెస్, చూసుకుంటూ ఉంటున్నాను నేను, మాడిపోయి పాడైపోతుంది కదా. ఇప్పుడు కట్టేసానండి స్టవ్. కట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి మసాలా వేసాను. మసాలా వేసిన తర్వాత కారం వేసాను. ఈ కారం వేసేసి చల్లారిన తర్వాత బాగా ఫ్యాన్ కింద పెట్టేశాను. చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మకాయ రసం వేసాను అనమాట. చూడాలి, రెండు రోజుల తర్వాత టేస్ట్ చూసి మీకు చెప్తాను. ఇంకా అయిపోయిందండి. ఇది ఇంత పలుచగా అనిపిస్తుంది కదా, మనకి చల్లారిన తర్వాత గట్టిపడింది. ఇంకా అంతలోపు మనకు అన్నం తినే టైం అయిపోయింది, వన్ థర్టీ. మా కర్రీ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఇదిగోండి నేను చేసిన పచ్చడి కొంచెం దగ్గర పడింది కదా, చల్లారిన తర్వాత దగ్గర పడింది అనమాట. దీంట్లో నిమ్మరసం వేసాను. రెండు తెచ్చి మూడు తెచ్చాను, మూడు కాయలు వేయలేదులండి, ఎక్కువ రసం ఉంది దాంట్లో. ఫస్ట్ అయితే రెండు కాయలు దాకా తీసాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక సగం కాయ కూడా వేసాను. మొత్తానికి రెండు రెండు పడ్డాయి, రెండు కాయలు. ఫుల్ జ్యూస్ ఉంది దాంట్లో, అందుకుని ఇంక ఇది ఒక డబ్బాలో వేసేసుకుని రెండు రోజుల తర్వాత చూస్తాను, మీకు చెప్తాను ఎలా ఉంది టేస్ట్ అనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.